హాయ్ అండి, నేను మీ local అమ్మాయి. ఎలాగున్నారు, బాగున్నారా? ఈరోజు చూపించబోతున్న మన రెసిపీ ఏంటంటే ఉల్లిపాయ టమాటా కూర. ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు ఎటు వండాలో తెలియలేనప్పుడు ఇలా కొంచెం సింపుల్గా టేస్టీగా ట్రై చేయండి ఒకసారి. ఉల్లిపాయ టమాటా కూర చాలా అంటే చాలా బాగుంటుంది. నా స్టైల్లో జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ముందు రెండు ఉల్లిపాయలు నాలుగు టమాటాలు తీసుకున్నాను నాకు తగ్గట్టు క్వాంటిటీలో. మీకు కావాల్సిన ఎన్ని ఉల్లిపాయలు కావాలో ఎన్ని టమాటాలు కావాలో మీరు చూసుకొని కోసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకున్నాక ఒక కళాయి తీసుకొని కళాయి స్టవ్ మీద పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు సరిపడంత నూనె తీసుకొని హీట్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయలు కొంచెం నేను పొడుగ్గా కోసుకున్నాను. మీకు ఇష్టమైతే కొంచెం సన్నంగా కోసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకోండి, లేదంటే అలాగే పొడుగ్గా చేసుకోండి. తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు తీసుకొని పొయ్యి మీద కొంచెం హీట్ అయిన నూనెలో వేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు కొంచెం ఫ్రై చేయండి లైట్గాన. మరీ అంటే చాలా ఫ్రై కాదు, హై ఫ్లేమ్లో పెట్టి చిన్న కలబెట్టండి అనమాట. కలబెడితే కొంచెం చూసారా నేను కోసుకున్న వాటికి కొంచెం ముక్కలు పెద్ద ముక్కల్లాగే ఉండిపోయాయి. అందుకే నేను లైట్గా ఫ్రై చేస్తున్నాను, లేదంటే టమాటాలు కూడా ఇప్పుడు వేసేస్తాను. వీడియోలో చూస్తున్నారు కదా, నేను అలాగలగా పొడుస్తున్నాను, ఎందుకంటే కొంచెం సపరేట్ అవుతుందని, ముద్దలా కాకుండానా. అవి అలాగ చూ చూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నా నాలా కోసుకున్న వాళ్ళు వీడియో చూపిస్తున్నట్టుగానే చేయండి యాజ్ టీజ్గా. చూసారు కదా, కొంచెం సపరేట్ అయ్యే దేనికి దానికి అలాగే సపరేట్ చేసుకోండి. సపరేట్ చేసుకున్న తర్వాత నేను రెండు ఉల్లిపాయలకి ఆరు టమాటాలు తీసుకున్నాను కొంచెం గ్రేవీకి కోసం. మీరు ఎన్ని ఉల్లిపాయలు తీసుకుంటారో మీరు ఎన్ని టమాటాలు కోసుకుంటారో అది మీ ఇష్టం. నేను ఆరు టమాటాలు అంటే మూడు పెద్ద సైజు టమాటాలు, రెండు చిన్న సైజు టమాటాలు తీసుకున్నాను. అవి కూడా సన్నగా చిన్న ముక్కలే కోసుకున్నాను. పెద్ద ముక్కలు కోసుకుంటే మనం అన్నంలో కలుపుకొని తినేటప్పటికి కూర అనేది కొంచెం బాగా రా అనిపించదు అనమాట. టమాటా పెద్ద పెద్దగా తగలడం వల్ల అదోలాగా ఉంటుంది. అందుకే నేను చిన్నగా కోసుకున్నాను. చూ చూ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం టమాటాలను ఉల్లిపాయలు దగ్గరికి అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని కొంచెం బాగా కలబెట్టుకోండి. సో లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు కలబెడుతున్నాం కదా, లేదంటే కళాయి మాడిపోతుంది, మనకి గ్రే గ్రేవీ అనేది మారిపోతుంది అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా సేమ్ కలబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే మనకే మంచిది. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం మగ్గుతాయి బేగా అనేసి. ఉల్లిపాయ టమాటా కదా రెండు కలిపి వేస్తాం కాబట్టి కొంచెం కూర అనేది ఫాస్ట్గా అవుతుందని చెప్పి నేను ఒకే మెథడ్లోని ఉల్లిపాయ టమాటా కూడా ఒకసారి వేస్తాను. నేను ఒకసారి కాదు కానీ కొంచెం ఇంకా బేగ అవ్వడానికి ఉప్పును కూడా ఫస్టే వేసి కొంచెం నాకు రుచికి సరిపడినంత ఉప్పు అయితే తీసుకొని నేను ముందే వేస్తాను. అది కూడా బాగా మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకున్నాక ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ దాకా పెట్టుకోండి. ఎందుకంటే ఉల్లిపాయ టమాటా అనేది కొంచెం బాగా మగ్గాలి కదా, ఉడికితేనే మనం అన్నంలో కలుపుకొని తినడానికి కొంచెం బాగుంటుంది, టేస్టీ కూడా వస్తుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కలుపుకోండి. మూత పెట్టేసి మూత తీసాక కూడా ఒకసారి కలుపుతున్నాను, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉంటుంది, మాడకుండా ఉంటుంది గిన్నె అనేది మనకి. చూసారు కదా, మళ్ళీ నేను మళ్ళీ కలిపేసుకున్నాను, అడుగు పట్టకుండా మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకున్నాక మళ్ళీ తీస్తున్నాను. తీసాక వీడియోలో చూస్తున్నారు కదా, ఎలాగైతే నీళ్ళు కొంచెం బయటకు తేలాయో అలాగా అప్పుడు దాకా మగ్గించుకోండి. మగ్గించుకోండి. ఇంకా ఉడకాలి నాకైతే, మీరు చూసుకోండి. ఉడికిన దాన్ని బట్టి మూత పెట్టుకొని మీరైతే తీసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత తీసుకున్నాను కదా, ఇప్పుడు నేనైతే కొంచెం కూరకు సరిపోయినంత పసుపు అయితే తీసుకుంటున్నాను. నేనైతే పసుపు వేసుకుంటే కొంచెం ఉల్లిపాయ టమాటా పచ్చివాసన అనేది రాదనమాట. మళ్ళీ ఉడకబెట్టాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ టమాటాలు తీసుకున్నాను కదా, ఉడికితేనే మనకి బాగుంటుంది, లేదంటే గట్టిగా ఉంటాయి, తినడానికి అంత టేస్ట్ ఉండదు. అందులో నీరు కూడా దిగకపోతే మనకి వేగినట్టే ఉండదు అసలు. ఇప్పుడు ఇందులో కొంచెం కర్రీకి సరిపోయినంత పసుపు అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు ఎంత వేసుకోవాలనిపిస్తే మీరు అంత పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత కూడా కొంచెం మిక్స్ చేసేయండి, ఎందుకంటే పసుపు మిక్స్ అవుతేనే మనకి పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది ఉల్లిపాయ టమాటాది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా సేమ్ అలాగే చేసుకోండి. చేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా కలుపు కలుపుకోండి. బాగా పసుపు అది బాగా కలిసేలాగా ఉల్లిపాయ టమాటాల్లోని కలిసే వరకు కలుపుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగానే కలుపుకోండి అనమాట. చూసారు కదా, కొంచెం అలా కలుపుకున్నాను. మళ్ళీ అంత ఒక దగ్గర చేర్చుకున్నాను. చేర్చుకున్న తర్వాత కూడా ఒకసారి మూత పెట్టుకోండి. ఆ పసుపులో మనకు ఉడికితే కొంచెం పచ్చివాసన అనేది మాత్రం రాదు. ఎప్పుడైనా సరే ఇంట్లో ఏం లేకపోతే సరే ఉల్లిపాయ టమాటా తీసుకొని ఒక్క ఉల్లిపాయ మూడు టమాటాలు తీసుకున్నా మనకి కర్రీ రెడీ అయిపోతుంది. కొంతమందికి ఇష్టం ఉండదు కదా పచ్చళ్ళు అవి వేసుకొని తినడానికి. నేను అందుకోసమే సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ, జస్ట్ ఉల్లిపాయ టమాటా ఉంటే చాలు. ఈ రెసిపీ ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది.
ఇప్పుడు నేను చూ పసుపు వేసుకున్నాక మళ్ళీ నేను మూత పెట్టుకున్నాను కదా, మూత ఇప్పుడు తీసి మళ్ళీ ఇంకోసారి కలుపుతున్నాను అడుగు పట్టకుండా. మనకి మెయిన్ ఈ కర్రీలో కావాల్సింది అయితే అడుగు పట్టకుండా కలుపుకోవడమేనండి. ఎందుకంటే అడుగు పడితే ఉల్లిపాయ టమాటా మారిపోతే మనకు అంత టేస్ట్ అనేది రాదు కర్రీకి. వేపుకున్నాం అనుకోండి కొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. పసుపు వేసుకున్నప్పుడు చాలా అంటే చాలా ఉడుకుతుంది. ఉడికాక మూత తీసుకొని కలుపుతూ ఉంటే పసుపు కూడా బాగా కలుస్తుంది. ఆనియన్కి అండ్ టమాటాకి కూడా చాలా బాగా పడుతుంది అనమాట. పచ్చివాసన అది పోతుంది బాగా మనకైతే పసుపు అందుకే ఎక్కువ యూజ్ చేస్తాం మనమైతే. చూస్తున్నారు కదా, పసుపు వేసుకొని మళ్ళీ మూత పెట్టి తీసి మళ్ళీ అయితే నేను కలుపుతున్నాను. మీరు కూడా మీ ఇష్టం, కలుపుకుంటే కలుపుకున్నారు, లేదంటే లేదు. నేనైతే చూసాక మళ్ళీ దగ్గరికి పెట్టుకున్నాను కదా, దగ్గర పెట్టుకొని బాగా కలుపుకున్నాక నేనైతే స్పూనున్నర కారం వేసుకున్నాను. మీరైతే మీకు రుచికి సరిపడినంత కారం మీరు ఎంత తినగలరో అంతే కారం వేసుకోండి. నేను చెప్పినంత క్వాంటిటీలో కాకపోయినా మీరు ఎంత టేస్టీగా ఎంత కారం తింటారో అంతే కారం వేసుకోండి. నేనైతే స్పూనున్నర అయితే వేసుకున్నాను. చికెన్ మసాలా కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను, చిన్న టేస్ట్ అనేది అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేనైతే ఒక స్పూన్ దగ్గరగా నేను అన్ని కర్రీస్లోనే చికెన్ మసాలా వేస్తానండి. నాకు అదే చాలా ఇష్టం. టే కర్రీ అంటే ఇంక టేస్ట్ మారిపోద్ది. ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ ఏమి కానీ నేను ఏమీ వేయట్లేదు. జస్ట్ ఉల్లిపాయ టమాటా అండ్ కారము చిన్న చికెన్ మసాలా వేసే నేను కర్రీ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, కర్రీ అండ్ మసాలాకి వేసాక కూడా నేను సేమ్ కొంచెం అది మనకి కళాయికి జిగురుగా అంటుకునేంత వరకు కొంచెం లైట్గా, మరీ హై ఫ్లేమ్ కాదు మరీ లో ఫ్లేమ్లో కాదు, కొంచెం మీడియం ఫ్లేమ్ మీదే ఉడికి వే వేపుతూ ఉంచండి. ఎందుకంటే బాగా కారము మసాలా పడితే మనకే టేస్ట్ ఎక్కువ వస్తుంది. అదే చూ వీడియోలో చూస్తున్నారు కదా ఎలా దగ్గరికి అవుతుందో, ఆ సేమ్ అలాగే దగ్గరికి అయ్యేలాగా ఒక అంటే పాకం పట్టింది ఉంటుంది కదా, అలాగే సేమ్ వీడియోలో చూస్తున్నారు కదా సేమ్ అలాగే కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అలాగే కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండండి. మనకి చ అలాగ కారము మసాలాలోని కొంచెం వేపితే మనకి టేస్ట్ అనేది ఇంకొంచెం యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఎందుకు అనుకున్నారు, వేపుతున్నప్పుడు ఉల్లిపాయ టమాటాకి పడుతుంది కాబట్టి మనకి కూర అనేది కొంచెం చాలా బాగా వస్తుంది. కొంచెం మగ్గుతాయి, మనకి కొంచెం ఫ్రై అవుతాయి, తిన్నప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చూసారు కదా, ఇప్పుడైతే కరివేపాకు వేస్తున్నాను. మీకు కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో కొత్తిమీర లేదు, అందుకే కరివేపాకు వేసుకుంటున్నాను. రెండు వేసుకుంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది కొత్తిమీర వేసుకున్నప్పుడు. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే కర్రీ వాసన అనేది ప కరివేపాకు వేయగానే టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకే కొంచెం అది చూసారు కదా ఆయిల్ ఎలా రిలీజ్ అవుతుందో వేపుతుంటే అలా రిలీజ్ అయ్యే వరకు కొంచెం వేపుతూ ఉండండి. వేపుతున్నాక మీకు సరిపడా నీళ్ళు వేసుకోండి గ్లాస్తోని, ఒక గ్లాస్ తీసుకొని. నాకైతే నీళ్ళు వేసుకుంటున్నాను, ఎందుకంటే మాకు గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం ఎక్కువే నీళ్ళు వేసుకున్నాను. నీళ్ళు వేసుకున్నా కూడా శుభ్రంగా కలుపుకోండి. ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకోండి, లేదంటే లేదా అదే ఉప్పు సరిపోద్ది. చూసారు కదా ఎలా ఉడకబెట్టుకున్నాను మూత పెట్టి. మీరు మళ్ళీ అలాగే మూత పెట్టి ఉడకబెట్టుకోండి. మళ్ళీ నేను నీళ్ళు వేసి మళ్ళీ మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసి టూ మినిట్స్కి టూ మినిట్స్కి కలుపుతున్నాను, అడుగు పట్టకుండా ఉండాలనేసి. మీరు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువే నీళ్ళు లైట్గా మరిగి అదే దగ్గరికి అయిపోయింది అన్నాక కర్రీ ఆపేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే నాకు కొంచెం దగ్గరగా అయిపోయే వరకు అయితే నేను ఉంచుకుంటున్నాను. బాగా చూసారు కదా ఎలా దగ్గరగా అవుతుందో, అలా దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోండి. నాకైతే ఎక్కువ గ్రేవీ అవసరం లేదు, ఎందుకంటే మా ఇంట్లో ముగ్గురమే తింటాము. అంత గ్రేవీ ఉంచుకొని కర్రీ ఏడ్ చేసుకుంటే పాడైపోద్ది. అందుకే కొంచెం దగ్గరగా బాగా మస బాగా ఉడికిపోయేలాగా నేను హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా ఎంత పొగలో బుడబుడబుడని ఎలాగ వస్తున్నాయో, అందుకే బాగా ఫ్రై చేస్తున్నాను. మనకి ఎలాగ ఉడి ఉడికిపోయిన వెంటనే మనకు ఇంకా మన కర్రీ రెడీ అయిపోయినట్టే. నేను కొంచెం అయితే హై ఫ్లేమ్లో పెట్టే ఉడక వేపుతున్నాను అనమాట. గ్రేవీ అనేది కొంచెం బేగా అయిపోతుంది అనేసి కర్రీ అనేసి. అయిపోయాక ఇంక మన గ్రేవీ అయిపోయినట్టే. అన్నంలో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి, చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇది నా సెకండ్ వీడియో. ఫస్ట్ పచ్చిరొయ్యలు గుడ్లు ట్రై చేశాను, తర్వాత ఇదే నా సెకండ్ వీడియో. ప్లీజ్ అండి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం ఫాలో చేసి లైక్ కొట్టండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పేసి నేను ఈ కర్రీ చేస్తున్నాను. ఏదో ఫస్ట్ టూ షార్ట్స్ని ఇది రెండో వీడియో అండి, కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా మళ్ళీ కూర దగ్గరికి ఉడకబెట్టుకున్నాను కదా, చూసారు కదా ఎలాగొచ్చిందో, సేమ్ యాస్టీజ్గా అలాగే కలుపుకోండి. మీకు గ్రేవీ కావాలనుకుంటే ఇప్పుడు ఆపేసుకోవచ్చు. నేనైతే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టే ఉడకబెడుతూ వేపుతున్నాను అనమాట. నాకు కొంచెం గ్రేవీ అంత అవసరం లేదని చెప్పేసి మీకు కావాల్సినంత గ్రేవీ ఉంచుకొని మిగతాదంతా ఆఫ్ చేసేయండి. మీకు ఇందులో కూడా ఇంకో సజెషన్ చేస్తాను, చిన్న చింతపండు రసం వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. ఓకే అండి, మనకు కర్రీ అయితే అయిపోయింది. సరే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.